Welcome to PS VGR News.
కనీస వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. ఎఫ్ఆర్ఎస్ యాప్ను వెంటనే, ఎఫ్ఆర్ఎస్ యాప్ను వెంటనే, ఎఫ్ఆర్ఎస్ యాప్ను వెంటనే. మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా, మినీ సెంటర్లను మెయిన్ సెంటర్లుగా. 13 యాప్లు ఎత్తివేసి ఒక్క యాప్. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. 6,000 కనీస వేతనం 26. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాడ్యుయేట్ని. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు.
లేకపోతే బయట నుంచి వెళ్ళిపోయింది కదా వాళ్ళు ఒక ఇంకో యూనియన్.
15 రోజులు సార్, 16 మేము పూర్తయ్యి ఆడ
మీరు అడగడం న్యాయము.
సిచ్యువేషన్ బట్టి ఈ రోజుకు 16 రోజుల్ని కుటుంబాలనే వదిలేసి
లేదు లేదు, అన్న ఉదయమే మాట్లాడారు.
దీక్షలకి అది అది
న్యాయమైన సమస్య.
మాకు ఒక్కొక్కరికి 35 సంవత్సరాల దాకా సీనియారిటీ ఉంది. 1990లో ఇక్కడ స్టార్ట్ అయింది. ఈయన ఈ మహానుభావుడే ఐసిడిఎస్నే వెంకటగిరికి తీసుకొని వచ్చింది. మన జనార్దన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి హయాంలోనే ఐసిడిఎస్నే తీసుకొచ్చారు. కానీ తీసుకొచ్చి 35 సంవత్సరాల నుంచి ఇటువంటి సమ్మెలో మేము ఎప్పుడు కూర్చోలేదు.
మాది సీనియర్ రేట్ 86 మాది.
చిన్న చిన్నది కూడా మేము అడుగుతాము.
ఇవన్నీ సార్ ఇప్పుడు 4, ఇప్పుడు సార్ 4.5.
అది సార్ ఇప్పుడు 4.5 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది సార్, జరుగుతుంది, చర్చలు జరుగుతున్నాయి. కానీ మన సీఎం గారు ఇంతవరకు అపాయింట్మెంటే ఇవ్వలేదు. 4.5 సంవత్సరం అపాయింట్మెంటే ఇవ్వలేదు. తర్వాత శిశు సంక్షేమ శాఖ మంత్రి అసలు ఆమె ఎక్కడ ఉండాదో కూడా తెలియట్లే. నిన్న మొన్న ఏమంటుంది, అసలు అంగన్వాడీ నా పరిధిలోకి వస్తారా అనేది అది చాలా ఆశ్చర్యకర.
మీరు ఇప్పుడు అది ఎంత ఘోరమైన స్టేట్మెంట్ అంటే
అది ఎంత అందరూ మన అంగన్వాడీ టీచర్లు కానీ మొత్తం స్టేట్ వైజ్ హట్ అయినారు సార్.
ఆమె శాఖ కిందకి రాకుండానే అంగన్వాడి వాళ్ళకి యూనిఫాములు పంచింది ఆమె.
మొత్తం డైరెక్ట్ వీడియో మొత్తం వాయిస్ ఇచ్చింది ఆమె. పేపర్ అనేది పక్కన పెట్టండి, వాయిస్ ఇచ్చింది. సరే సార్.
ఆయన ఉన్నాడు
చెంగన్న.
ఇవి ఎందుకు ఉంటాయి? అవి ఎందుకు ఉంటాయి?
జెండా.
ఒక్క నిమిషం. నేను ఎప్పుడు కూడా అందుకని ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అడుగుతుంటా. నాకు అంగన్వాడీ వర్కర్లు చెప్పాలి.
చెప్తాం సార్, మీరు అడిగిన ప్రశ్నకి
ఎందుకంటే ఇది పార్టీ ఇష్యూనా లేకపోతే అంగన్వాడీ ఇష్యూనా?
అంగన్వాడీ సార్, అంగన్వాడీ. తర్వాత ఇప్పుడు మేము అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ యూనియన్ ఫస్ట్లో 1990లో
నేను అడిగిన దాన్ని చెప్పాలి.
అక్కడి నుంచే యూనియన్ గురించే నేను చెప్తున్నాను సార్ మీకు.
మొదలు పెట్టారా
అదే ఫస్ట్ నుంచి 90లో యూనియన్ పెట్టాం సార్. 90లో యూనియన్ పెట్టిన తర్వాత సిఐటియు అనుబంధంలో అంగన్వాడీలు దాంట్లో ఫస్ట్ మన జిల్లా నుంచి కూడా ఒక 35 మంది ఫస్ట్ 90లో మేము జాయిన్ అయ్యాము. తర్వాత అంచెలంచెలుగా పెరిగాం. ఇప్పుడు సిఐటియు అనుబంధంలో ఉన్నాం కాబట్టి అందువల్ల ఆ జెండా సార్.
అందరూ?
అంటే కొంతమంది ఉన్నారు, ఐఎఫ్టియులో ఉన్నారు కొంతమంది, సిఐటియులో కొంతమంది ఉన్నారు. అది మొత్తం మీద సార్ 1,03,000 మంది స్టేట్ వైజ్ ఉన్నాం సార్ మొత్తం కలిపి.
ఎక్కడున్నారు
అందులో వచ్చి 58,780 మంది సిఐటియు అనుబంధంలో ఉన్నారు. మిగతాది వచ్చి 97,000 మంది సార్. తర్వాత మిగతా వాళ్ళు వచ్చి ఒక 3,000 4,000 మంది IFTU 1,500 workers వాళ్ళు.
పిల్లల్ని వదిలేసి అందరమే రోడ్డు మీదకి వచ్చున్నాం సార్.
మేము
1990 నుంచి ఇటువంటి సమ్మెను మేము ఎప్పుడూ చేయలేదు సార్. ఏదో ఒక్కరోజు 2 రోజులు చేసాము, కానీ ఈ 17 రోజులు దాటి ఇంకా ఎంత దూరము పోతుందో కూడా.
పెట్టింది ఎవరో, స్థాపించింది ఎవరో చెప్పు.
స్థాపించింది మా అయ్యగారు జనార్దన్ రెడ్డి గారు.
మళ్ళీ ఎవరు చెప్పారు?
మాకు బ్రతుకుని కూడా ఇచ్చింది ఆయనే.
మీరు సీఎం దృష్టికి 11వ
ఆ ఇంట్లోనే ఆమె పట్టణిస్తున్నారు ఈరోజు పోరాటం
అంతే అంతే.
డిమాండు మాకు న్యాయం
కూడా.
కానీ మాకు బాధగా ఉంది.
చేసేటట్టు. మాకు వెంకటగిరికి ఎలాగా జాతర సెలవులు మంజూరు చేయించారు మీరు.
మీరు స్థాపించి మా 5 ఏళ్ళు నోటికి పోయే విధంగా మీరు చేసి ఇప్పుడు ఆ ఏళ్ళని బయటకు పెరికేస్తామంటే మాకు బాధగా ఉంది
కుటుంబాలన్నీ వదిలి ఈ రోజుకి 16 రోజులు సార్. చర్చలు అంటారు, చర్చలు చూసేటప్పటికి నిరుత్సాహపడిపోతున్నాము.
సార్. 4 సార్లు జరిగినాయి సార్.
ఈ 12 రోజులు
వీటి మీద ఈ 16 రోజుల్లో 4 సార్లు రాత్రి
అవును సార్. ఈ 16 రోజుల్లో 4 సార్లు. నిన్న సాయంత్రం 5 గంటలకు కూడా చర్చలు మొదలైనాయి. కానీ నిరాశే మిగిలింది మాకు. మేము అడిగేది రెండే రెండు అడుగుతున్నాం.
అమరావతి కదా.
అమరావతిలోనే sir.
గ్రాడ్యుయేటీ కనీస వేతనం అడుగుతున్నాం sir.
Main first demand, second demand. తర్వాత ఉన్నాయి మన మెడికల్ లీవులు
డిమాండ్స్ అని ముందర పైన చదువుతాం.
1.5 లక్ష మన ఆయమ్మలకి చేసి నెలకి 10,000 రూపాయలు పెన్షన్ పెట్టారు. గ్రాడ్యుయేట్ కూడా ఇచ్చారు అక్కడ. అందుకని మనకన్నా చిన్న రాష్ట్రంలో అయింది కదా, మాకు మీరు ఆ విధంగా చేయండి చెప్పనే దాంతో మన డిమాండ్
కానీ మనకన్నా ముసలి రాష్ట్రం కదా, ఏజ్
సార్. ముసలైన మనం కూడా
మన వాళ్ళు
ముసలోళ్ళే బతికిస్తున్నారు సార్.
సార్. ఇంకొకటి ఏంటంటే వనరులు సార్, వనరులు నేను చెప్పాను
కాదమ్మా, మనకన్నా చిన్నది అన్నప్పుడు మనకన్నా ఏజ్ ఆదాయం ప్రకారం పద్ధతిగా చేసుకుంటా పోతుంది. మనం పద్ధతి
అదేం సార్, అయినా కూడా వనరులు ఉండాలి సార్ మన రాష్ట్రంలో కూడా.
సార్. ఆయాలు టీచర్లు రిటైర్మెంట్ అయిపోయి
ఉన్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఎక్కడో ఉన్న గోవాని పట్టుకున్నారు.
చాలా తక్కువ జీతం ఇస్తున్నారు సార్ అక్కడ.
కనీసం పెన్షన్లు కూడా లేకుంటున్నారు సార్.
ఎందుకు గోవాని ఎందుకు పట్టుకున్నారు?
సార్. గోవా బళ్ళ కర్ణాటకలో సార్,
గోవా కాదు, పంజాబ్, తమిళనాడు, కేరళ.
కేరళ
కర్ణాటక
కేరళ కూడా మేము అనం అంటే మీరు వేరేగా కేరళ అనేది మాకు తెలుసు, మీరు ఎందుకన్నారు మాకు తెలుసు సార్.
కేరళ ఎర్రజెండా పరిపాలన అంటారు అక్కడ.
పక్కన మనకి తమిళనాడు ఉంది.
తెలిస్తే చెప్పండి నలుగురికి అర్థమయ్యేటట్టు.
కేరళ అటగా సార్. కేరళ అనేది పక్కన పెట్టండి, ఎందుకంటే
ఏమి
అక్కడ కూడా పక్కనే పెట్టబడి అక్కడ కూడా గ్రాడ్యుయేట్ అమలు చేస్తున్నారు బ్రహ్మాండంగా.
అది మామూలుగా తమిళనాడు ఇస్తున్నారు సార్.
ఎంత ఎంత ఆయన ఏదో జవాబు చెప్తాను ఫౌండేషన్ మాట్లాడుతున్నారు
తమిళనాడు, కర్ణాటక, తమిళనాడు ఈ
కూర్చొని
అని.
సరే మనకి మీరు గోవా పడలేదు, కర్ణాటక పడలేదు, తమిళనాడు పడలేదు, పక్కన మన తెలంగాణ తీసుకుంటే చాలు మనకి
కర్ణాటక
సరే కూర్చోండి అమ్మా,
సార్.
సార్.
వాళ్ళు కూడా.
ఇంకొకటి, రిటైర్మెంట్ అయిన ఆయాలకి టీచర్లకి కనీసం ఏమీ లేకుండా మీరిచ్చే పెన్షన్ కూడా లేకుండా
అంటే అమ్మా ఒక నిమిషం ఏమనుకోవద్దు,
మేము అనుకోం సార్.
ఉంది సార్.
ఏమనుకోవద్దు. నాకు తెలిసి మీరు నాకు వచ్చి ఈ రిప్రజెంటేషన్ ఇచ్చింది. ఇప్పుడు మీరు ఆ చర్చల్లో పాల్గొనటంలా, నేను ఆ చర్చల్లో పాల్గొనటంలా, మీ పెద్దోళ్ళ చర్చల్లో పాల్గొంటున్నారు, పార్టీ పరంగా మా పెద్దోళ్ళు ఆ చర్చల్లో పాల్గొంటున్నారు. కానీ ఇది చాలా రోజులు గడిచింది కాబట్టి మీరు కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది మీ తరఫున.
అదే చెప్పండి సార్.
అది కూడా నాయన పేరు ఎత్తారు, కొంచెం సెంటిమెంట్ ఒకటి అటాచ్ చేశారు.
నేను అందరితో బాగుంటాను, కొంచెం చెప్పగలను కాబట్టి మీరు కూడా చెప్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వచ్చారనేది నాకు అర్థమైంది.
సరే సార్.
సో ఆ విధంగా నేను తీసుకొని పోతా.
సరే.
ఇప్పుడు మీరు చెప్పిన దానిలో నాకేం అర్థమైంది, 4 సార్లు కలిసారు, మధ్య మధ్యలో ఓకే అని జీవోలుగా వచ్చేస్తూ ఉంటాయి. మామూలుగా అన్నీ అయిన తర్వాత,
మూడో చర్చిల్లో వచ్చాయి ఒక 4 జీవోలు.
కానీ ఒక కొలిక్కి వచ్చిన తర్వాతే అన్నీ అయిన తర్వాత రిలీజ్ చేయాల్సింది. అది కాకుండా ఏది ఓకే అనుకున్నారు, రెండు పార్టీలు ఓకే అనుకున్నది జీవో రూపంలో బయటకు వచ్చేస్తూ ఉంది. కానిది ఇంకా చర్చలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడో దగ్గర
సరే సార్.
అండర్స్టాండింగ్ వస్తారు, ఒక్కోటి ఒక్కోటి జరుగుతూ పోతుంది. ఎందుకంటే వాళ్ళ లెవెల్లో ఏం మాట్లాడుతున్నారో మొత్తం కూడా మీకు చెప్పకపోవచ్చు.
ఇంకా సరే సార్.
ఇదిగో ఒక 4 అయింది, కానీ మిగతా వాటి మీద ఇంకా చర్చలు జరుగుతున్నాయి అంటారు. మా సైడ్ అయితే నేనైతే అసలు మాట్లాడను, మీరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి మాట్లాడను.
అవునవును.
ఇప్పుడు నాకు ఇచ్చారు కాబట్టి నేను కూడా కనుక్కుంటా.
సరే.
నా వంతుగా నేను కూడా కొంచెం మీ సైడే కొంచెం నెడతా, మీ వాదనకి అంగీకరిస్తూ మీతో సంఘీభావం తెలుపుతూ.
సరే సార్. మాకు మద్దతు, మాకు మద్దతు.
కాదంటే కానీ దీనిలో అదే ఎన్ని గవర్నమెంట్ చేయగలదు, అడిగినన్ని చేయలేకపోవచ్చు, అది మీకు తెలిసిందే. మనం అడిగినన్ని గవర్నమెంట్ కూడా చేయలేదు. సాధ్యాసాధ్యాలు చూసి ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు. సో అక్కడ ఒక దగ్గర ఆగినప్పుడు మేము కూడా నెట్టాం కాబట్టి ఇంకొకటి కూడా గాడిలో పడదు.
అవునా?
తప్పకుండా మీరు అడిగినవన్నీ
సార్ మేము చాలా చిన్నవాళ్ళం సార్. ఒక మినీ ఫోను, ఆ మినీ ఫోన్ ఇచ్చిన దానికే అన్నగారికి మేము పాలాభిషేకం చేసాం. మేము అన్నట్టు మా జీతాలు కానీ పెంచితే ఆయన్ని అసలు ఎంత ఇది చేస్తాము. అది మీరే
మెయిన్ డిమాండ్ వేతనం సార్,
వేతనం పెరుగుదల
వేతనం సార్.
వేతనం పెంచాలని.
ఎంత ఉంది?
26,000 ఇప్పుడు ఇచ్చేది 11.5.
11,500, 11,500 ఇస్తున్నారు సార్. చట్ట ప్రకారమే మీరు అమలు చేసిన చట్ట ప్రకారమే కనీస వేతనం మేము అడుగుతున్నాం.
18లో ఎంత ఉంది?
2018లోనే పెంచారు సార్.
10,000.
తర్వాత 2018లో వచ్చి 7,000 నుంచి అది కూడా పోరాటం చేశాము. మా ఉద్యోగాలు కూడా పీకేశాడు మన చంద్రబాబు నాయుడు గారు. 15 మంది ఉద్యోగాలు పీకేసిన తర్వాత సమ్మె ఉధృతం చేసిన తర్వాత చర్చలకు పిలిచి మేమేందంటే మాకు ఉద్యోగాలు కాదు సార్, మాకు వేతనం పెంచండి అని చెప్పి అడిగాము. అప్పుడు ఆ వేతనం పెంచారు, 10,500 పెంచారు. పెంచిన తర్వాత సార్ వచ్చారు, పాదయాత్రలో హామీ ఇచ్చారు. ఇంకా అసలు మాకు ఇంకా తిరిగే లేదు. ఇంకా మొత్తం మా వాళ్ళు కలవటం కానీ ఓటింగ్ జరగటం కానీ అంతా చకచకా జరిగిపోయింది. తర్వాత వచ్చిన తర్వాత 1 ఇయర్కి 1000 రూపాయలు పెంచారు. మళ్ళీ తెలంగాణలో వచ్చి 13,650 రూపాయలు అక్కడ పెంచారు. సార్ అక్కడ పెంచారు, మాకు కూడా 1000 రూపాయలు ఎక్కువ పెంచండి అని చెప్పినప్పుడు నుంచి మేము అడుగుతూనే ఉన్నాం. దఫాలు దఫాలుగా సమ్మెలు చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత వచ్చి కమిషనర్లకి రిప్రజెంటేషన్లు ఇస్తూ ఉన్నాము. ఇవన్నీ జరుగుతూనే ఉండే సార్. జరిగి అసలు.